Visakha steel ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ జరగకుండా దాదాపు పదకొండున్నర వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే సందర్భంలో ఇది మోడీ సర్కార్ చేసినటువంటిది, చాలా గట్టిగా ప్రయత్నించాం, మా ప్రయత్నం సక్సెస్ అయింది అన్నటువంటి పాయింట్ చంద్రబాబు గారు చెప్పుకొచ్చారు. అయితే ఎవరైతే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్టేట్మెంటే సంచలనాత్మకమైనటువంటి, వాస్తవంగా దెబ్బతింటున్నటువంటి అంటే నష్టాల్లో ఉన్నటువంటి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా నష్టాల్లో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరిద్దామని ముందు అనుకున్నాం. కానీ జగన్ గవర్నమెంట్ ఆ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రైవేటు వ్యతిరేక ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు అన్నటువంటి పాయింట్ ఈ సందర్భంగా కుమారస్వామి చెప్పడం అన్నటువంటిది కీలకమైన అంశం. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు విందాం.
Even though downfall was there in COVID period, two thousand eighteen nineteen.